అందరికీ జై హింద్, జై భారత్ అండి. AAZAD DEFENCE ACADEMY GAJWEL. ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా రెండు నో- మూడు నోటిఫికేషన్లు ఆన్లైన్ అప్లికేషన్స్ నడవడం అనేది జరుగుతుంది. అందులో మొదటిది ఆ, ఇండియన్ రైల్వే ద్వారా ఏర్పడిన వెలువడినటువంటి ఆర్ఆర్బి గ్రూప్ డి పోస్టులు మనకి ట్వంటీ టూ ఫిబ్రవరికి ముగుస్తుంది. అలాగే సిఐఎస్ఎఫ్లో మనకి డ్రై- డ్రైవర్ పోస్టులు అనేటివి వెలువడడం జరిగింది. దీనికి March twenty March third last online application date. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ ఉండాలి. ట్వంటీ వన్ ఇయర్స్ నుండి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు మనకి ఆ, మధ్యలో ఏజ్ గల వారు దీనికి అర్హులు. అలాగే మనకి వీరికి heavy driving licence, light vehicle driving licence, two wheeler with gear driving licence required అండి. ఇది చాలా మంచి జాబు, ఎందుకంటే మనకి పే లెవెల్ త్రీలో వస్తుంది. మనకు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఎయిత్ పే కమిషన్ మనకి ఫామ్ అనేది ఫామ్ ఫార్మేషన్ అవ కావడం అనేది జరిగింది. ఇది ఎయిత్ పే కమిషన్ అనేది twenty six two thousand twenty six జనవరి ఒకటి తారీఖు నుంచి మనకి అమల్లోకి వస్తుంది. కాబట్టి వీరికి మినిమం సాలరీ వచ్చేసి మనకి స్టార్టింగ్లోనే సిక్స్టీ థౌజండ్ ఎబోవ్ ఉంటుంది. అలాగే మనకి లైఫ్ మనకి లాంగ్ టైం ఇది జాబ్, ఫిఫ్టీన్ ఎయిట్ ఇయర్స్ వరకు దీని సర్వీస్ ఉంటుంది. కాబట్టి టెన్త్ క్లాస్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండి డ్రైవింగ్ లైసెన్స్తో మనకి హైదరాబాద్ లేకంటే ఇంకెక్కడైనా ప్రైవేట్ వెహికల్స్ నడిపే కన్నా ఈ జాబ్లో కనుక మీరు ఎంట్రీ అవుతు అయినట్టయితే మంచి గౌరవప్రదమైనటువంటి వేతనము, వేతనంతో పాటు మీ లైఫ్కి సెక్యూరు, మీ పిల్లలకి భవిష్యత్తుకి బాటలు మంచి బాటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా మనకి డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి twenty two twenty seven years మధ్యలో ఉన్నవారు మమ్మల్ని సంప్రదించండి. దీనికి పూర్తి ఆ, మనకి గైడ్ లైన్స్ అనేది మేము ఇస్తాము. లేదంటే మనకి C I S F recruit dot C I S F org dot gov ఇన్లోకి పోయి మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోండి. అలాగే మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి పోస్టులు కూడా ఆల్రెడీ వెలువడినాయి. దీని వీడియో కూడా తీసాము. మనకి ట్వంటీ టూ ఫిబ్రవరికి ఈ నోటిఫికేషన్ కూడా ముగుస్తుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మంది టెన్త్ క్వాలిఫికేషన్ అండి. మనకి రైల్వేలో గ్రూప్ డి పో పోస్టులు ఇది మనకి పే లెవెల్ వన్లో వస్తుంది. వీరికి కూడా మనకు స్టార్టింగ్ పేమెంట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీకి దగ్గరలో ఉంటుంది. మనకి రైల్వే జాబ్ అంటే మనకి ఫోర్స్ కాదు, మంచి ఎయిట్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ అన్ని విభాగాల్లాగానే ఇది కూడా ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. కాబట్టి ఈ జాబ్ కూడా మనకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మన ఆజాద్ డిఫెన్స్ అకాడమీలో ఆల్రెడీ కోచింగ్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవాలని ఆలోచిస్తూ అలాగే ఉండిపోయిన వారు వెంటనే వెళ్ళి దీనికి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారా వాయు అగ్నివీర్ వాయు పోస్టులకు గాను నాన్ కమాండెంట్ పోస్టులకి నోటిఫికేషన్ అనేది వెలువడింది. నాన్ కమాండెంట్ పోస్టులు ఏంటి అంటే, మనం ఎయిర్ ఫోర్స్ అనేది ఫైటర్, ఆ ఫైటింగ్కి వాళ్ళు సపోర్టెడ్ స్టాఫ్ కోసం ఈ సెలక్షన్స్ అనేవి జరుగుతాయి. బట్ దీనికి డిఫెన్స్ పర్సన్స్కి ఎన్నైతే వారికి అవకాశాలు ఉంటాయో, ఎన్నైతే వారికి సెక్యూరిటీ ఫీచర్స్ ఉంటాయో, దీనికి కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఇది సివిల్లో ఉంటూనే డిఫెన్స్ రంగం యొక్క బెనిఫిట్స్ పూర్తిగా పొందే అవకాశం కలిగినటువంటి ఈ జాబు. దీనికి ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుండి మనకి two thousand twenty three years వరకు దీంట్లోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. దీనికి మనకి twenty eight December two thousand two నుండి twenty eight June two thousand six మధ్యలో పుట్టిన వారు ఎవరైనా అర్హులే. టెన్త్ క్లాస్ మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి. వీరికి హైట్ వచ్చేసి one fifty two point five centimeters ఉండాలి. మంచి జాబ్ అంటే హైదరాబాద్లో మనకి ఎయిర్ ఫోర్స్ కాలేజీలో, వా వార్ కాలేజీలో దీనికి పోస్టింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి డిఫెన్స్ రంగంలోకి రావాలనుకొని కొంచెం హైట్ తక్కువ ఉంది, లేకుంటే ఇంటర్మీడియట్ లేదు అని బాధపడే వారికి మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారా ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మినిమం పాస్ తోటి టెన్త్ క్లాస్తో క్వాలిఫికేషన్తో జాబ్ అండి ఇది సెంట్రల్ గవర్నమెంట్ది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దని నేను కోరుకుంటున్నాను. అలాగే మనకి తెలంగాణ గవర్నమెంట్ ద్వారా రెండు అప్డేట్స్ అనేటివి మనకు ఆల్రెడీ వచ్చాయి. ఒకటి కులగణన, రెండవది ఎస్సీ వర్గీకరణ. ఇవి రెండు కూడా మనకి జాబ్ ఆశించే వారికి సంబంధం అండి. ఎందుకంటే ఇప్పుడు కులగణన అనేది మనకి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించింది కాబట్టి దాన్ని పెద్దగా మనం పట్టించుకోని అవసరం లేదు. కులగా మనకి ఎస్సీ వర్గీకరణ అనేది ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ రావాలన్నా దీనికి తో ముడిపడి ఉంది కాబట్టి ఇప్పుడు ఇన్ని రోజుల నుండి ఇది మనకి తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ వదలకుండా, అలాగే నోటిఫికేషన్స్ ఇచ్చి ఎగ్జామ్స్ అయినా రిజల్ట్స్ ఆపి ఉన్నారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని. కాబట్టి ఆ విషయం కూడా మన ఆ, అసెంబ్లీ మరియు శా- శాసన మండలిలో రెండిట్లలో కూడా బిల్లు పాస్ అయ్యి గెజిటెడ్ సైన్ పోయింది కాబట్టి అది అయిపోయిన వెంటనే మనకి కొత్త నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనము ఆల్రెడీ AAZAD DEFENCE ACADEMY Gajwel నుంచి పోలీస్ CONSTABLE S I మరియు అలాగే ఆల్ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు మనకి గవర్నమెంట్ సెక్టర్ వైపు చూస్తున్న వాళ్ళు ఇంకెక్కడికో పోకుండా గజ్వేల్లోనే హైదరాబాద్లోకి ఎక్కడ తగ్గకుండా మంచి సీనియర్ స్పెషల్ ఫ్యాకల్టీతో క్లాసులు చెప్పించడం జరుగుతుంది. మీరు మా సంస్థకు రండి, రెండు రోజులు క్లాసు వినండి. మీకు ఇక్కడ క్లాసులు కోచింగ్ నచ్చితేనే మీరు జాయిన్ కండి. బట్ ఈ అవకాశాన్ని మాత్రం జా జారబెట్టుకోవద్దండి. ఎందుకంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఒక నోటిఫికేషన్ వస్తే ఇంకొక నోటిఫికేషన్ రావడానికి చాలా సమయం పడుతుంది. ఆలోగా మీ ఏజ్ ఓవరేజ్ కావచ్చు, లేకుంటే ఇంకా బాధ్యతలు పెరిగి అటువైపు పోవడానికి అవకాశాలు ఉండకపోతుండొచ్చు. కాబట్టి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో ఎక్కడో చిన్న చితక పనులకు పోయి మీ జీవితాలను అక్కడనే ఆఫ్ చేసుకోకుండా ప్రభుత్వ సెక్టర్ వైపు మీరు ప్రయత్నం చేసి దాంట్లో సఫలీకృతం కావడానికి పూర్తి మా AAZAD DEFENCE ACADEMY బాధ్యత తీసుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయం సాధించేటట్లు కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది మమ్మల్ని సంప్రదించండి, మా ఇన్స్టిట్యూట్కి రండి, క్లాసులు వినండి. మేము పూర్తి నమ్మకంతో చెప్తున్నాము. ఎందుకంటే అంత సీనియర్ మరియు స్పెషల్ ఫ్యాకల్టీతో మేము క్లాసులు చెప్పిస్తున్నాం కాబట్టి మీరు ఒకసారి క్లాసులు వినండి, మీకు నచ్చితేనే జాయిన్ కండి. ఖచ్చితంగా నచ్చుతుంది, నచ్చి తీరుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మంచి మంచి పెద్ద పెద్ద పేరుగాంచిన కోచింగ్ సెంటర్లో చెప్పిన ఫ్యాకల్టీతోటే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా నేను చెప్పిస్తున్నాను. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని AAZAD DEFENCE ACADEMY team తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.